Welcome to MANATV. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఆయన కుటుంబ సభ్యుల ఓటమి పాలు చేసేందుకు సిద్ధంగా ఉన్నారని రాయలసీమ స్టీరింగ్ కమిటీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి కర్నూలులో అన్నారు. కర్నూలు జిల్లాలో మత్స్య సహకార సంఘం నూతన పాలక కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా హాజరైన బైరెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతుందని, త్వరలో ఈ పాలనకు ప్రజలు బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందన్నారు. మత్స్య సహకార సంఘ టీడీపీ మద్దతుదారులు విజయం సాధిస్తారని, వైసీపీ పరాజయం అవడంతో నూతన పాలక సభ్యుల ప్రమాణ స్వీకారానికి అధికారులు హాజరు కాలేదు. అధికార పార్టీ నేతలు అధికారులపై ఒత్తిడి తీసుకుని రావడంతో అధికారులు హాజరు కాలేదని ఆయన అన్నారు.
అలాగే మన జిల్లా డైరెక్టర్ మత్స్య సహకార సంఘం అయిన బి జిల్లా డైరెక్టర్ మత్స్య సహకార సంఘం డైరెక్టర్ అయిన కూర్చోగలరని కోరుతున్నాము. క్లాస్ సార్.
ఎన్నికైనందుకు నా యొక్క పదవికి న్యాయం చేకూర్చే విధంగా
ఎన్నికైనందుకు నా యొక్క పదవికి న్యాయం చేకూర్చే విధంగా నిష్పక్షపాతంగా
నిష్పక్షపాతంగా ఎలాంటి ప్రలోభాలకు.
ఏదో
ఉభయ జిల్లాల మత్స్యకారుల సహకార సంఘానికి ఎన్ని ఒత్తిళ్లు పెట్టినా, డబ్బు ఆశ చూపించినా, దౌర్జన్యాలు చేసినా, ఓటర్స్ను ఎత్తుకుపోయినా మరి గూడూరు శ్రీనివాసులు గారిని అదే రకంగా 11 మంది డైరెక్టర్లను ఎన్నుకున్నారు. ఇది ఈరోజు చూడండి, ప్రమాణ స్వీకారానికి అధికారులను ఆహ్వానిస్తే వాళ్ళను కూడా బెదిరించారు ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఏమి దౌర్జన్యాలు! 5 సంవత్సరాల నుంచి మీరు మరి భూ కబ్జాలు చేసుకుంటారు, వేల ఎకరాలు మీరు మరి కబ్జా చేసుకొని కూర్చుంటుంది. అదే రకంగా ఇసుక దందా చేసి వేల కోట్లు సంపాదించుకుంటుంది. ఇవే కాదు మీరు చేసినటువంటి నిర్వాకం ఈ 5 సంవత్సరాలలో.
చివరకు ప్రజాస్వామికబద్ధంగా ఎన్నిక కాబడినటువంటి ఈ యొక్క ఉభయ జిల్లాలకు సంబంధించిన ఈ సొసైటీ ఏదైతే ఉందో సహకార సంఘానికి శ్రీనివాసులను పెద్ద ఎత్తున పెద్ద మెజార్టీతో గెలిపించారు. మీకు సిగ్గురాదా? ఎందుకు మీరు ఈ రకంగా ప్రమాణ స్వీకారాన్ని కూడా అడ్డుకునే పరిస్థితులు ఎందుకు వచ్చాయో మాకైతే అర్థం కాదు. పండింది మీకు. మరి ముందు మనము అనుకుంటున్నట్టుగా వినాశకాలే విపరీత బుద్ధి, ఈరోజు మీ నాశనానికి ఇవన్నీ అనేక రకాలుగా ఎప్పుడో 7-8 ఏళ్ల కిందట జరిగినటువంటి ఈ యొక్క అలుగు నిర్మాణం కోసము మరి ఏదో లాంఛనంగా దాన్ని ప్రొటెస్ట్ చేస్తూ అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళ మీద కేసు పెట్టి ఈరోజు అరెస్ట్ చేయడం, నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టడం, ఎక్కడికి పోతున్నారు మీరు? ఏంటి మీరు ఏమనుకుంటున్నారు? మీరేదో అనుకుంటున్నారు, ఒక దీంట్లో పగటి కలలుగా అంటున్నారు మీరు. ప్రజలు మమ్మల్ని మళ్ళీ తిరిగి అధికారంలోకి తీసుకొస్తే ఇట్లాంటివి చేస్తే అధికారంలోకి వస్తారా మీరు? ఫినిష్ అయిపోయినారు మీరు. ఎదురు చూస్తున్నారు ప్రజలు కూడా. ఒరే నాయనా, మద్యం కూడా పనికిమాలిన మద్యం, ఎంత మురికి నీళ్ళల్లో యాదో రంగు నీళ్లు కలిపి సన్నాసి మద్యమాన్ని అమ్మినా కూడా ఈరోజు ప్రజలు ఓర్చుకున్నారు 5 సంవత్సరాలు. ఇదే కాదు, విద్యుత్ ఛార్జీలు పెంచారు మీరు. ఇదే కాదు, ఆన్లైన్ రాజకీయాలు ఎన్నెన్నో చేసుకుంటూ వచ్చారు మీరు. గ్రామాలలో మీ దౌర్జన్యాలు పోలీసులను చేతుల్లో పెట్టుకొని చివరకు స్టేషన్లలోనే బాంబులు చుట్టి ఆ బాంబులు తీసుకొచ్చి పెట్టి తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేసి హరాస్మెంట్ చేసినటువంటి మీరు ఒప్పుకోవడం లేదు జనము. తొందరలోనే బుద్ధి చెప్తారు. ఎన్నికలు కూడా పెద్దగా దూరం లేవు. ఒక 2-3 నెలలలో ఎన్నికల తంతు కూడా అయిపోతుంది. మీరు దిగిపోవాల్సిందే. మీరు ఏదైతే వివేక హత్య కేసుతో మొదలైనటువంటి మీ రాజకీయం అది మరి మీ కుటుంబ సభ్యుల చేతుల్లోనే మీరు పతనం ఎవడో కూడా అవసరం లేదు. మీ కుటుంబ సభ్యులే మిమ్మల్ని రాజకీయంగా భూస్థాపితం చేస్తారు అని నా అభిప్రాయం. ఎవరో పెద్ద పెద్ద శక్తులు అవసరమే లేదు మీ పతనానికి. అందుకే ఈరోజు మీరు చూస్తున్నారు, ఎక్కడ చూసినా ఎవరిని అడిగినా ఒకవైపున ఉద్యోగస్తులు, ఇంకొక వైపున మరి గ్రామీణులు, రైతులు అనేక ఇబ్బందులు. ఓ 10 రూపాయలు సంపాదించుకుంటే 100 రూపాయలు ఖర్చు పెడితే తప్ప కడుపు నిండే పరిస్థితి లేదు ఈనాడు. అందుకే దగ్గరకు వచ్చింది మీకు కాలం చెల్లిపోబోతా ఉంది. ఖచ్చితంగా రాజకీయంగా మీకు ప్రజలే సమాధి కట్టబోతున్నారు తొందరలో ఈ ఎన్నికల్లో అని చెప్పి.